సన్సెట్ సింగపూర్లో 57వ ఫ్లోర్ నుంచి ఇలా ఉంది. సైన్స్ మ్యూజియం లోటస్ ఆకారంలో ఉంది కదా, పువ్వులాగా. స్విమ్మింగ్ పూల్ 57 అంతస్తు మీద సింగపూర్లో. మరీనా బే హోటల్ వెళ్తున్నాం ఇప్పుడు మనము. అది 57 అంతస్తుల బిల్డింగు. అది చైనా, జపాన్, సింగపూర్ వాళ్ళు, ఈ మూడు దేశాల వాళ్ళు కలిసి ఈ మూడు టవర్స్ కనిపిస్తున్నాయి కదా, మూడు బిల్డింగ్లను కట్టి దాని మీద బోట్ ఆకారం ఉంది చూడు, దాని పైకి వెళ్తున్నాం ఇప్పుడు మనం. పైన బోటు లాగా వచ్చింది కదా అది. ఈ మూడు దేశాలలో ఈ మూడు బిల్డింగ్లు కట్టిండ్రు అన్నట్టు. ఇప్పుడు మనం అక్కడికి వెళ్తున్నాం. ఆ ప్లేస్ చూపిస్తా. ఇప్పుడు పోయినప్పుడు వెలుతురు ఉంది, ఎట్లుంది, నైట్ లైట్లు వేసినాక ఎట్లుంది, టవరు 57 అంతస్తు పైనుంచి చుట్టుముట్టు ఎట్లా కనిపిస్తుంది. ఇప్పుడు కింది నుంచి ఇట్లా ఉంది కదా, సైన్స్ది ఫ్లవర్ లోటస్ మోడల్ వచ్చింది కనిపిస్తుంది కదా, లోటస్ లాగా ఉంది అది. ఈ నీళ్ళు కంప్లీట్గా రాత్రి అయినాక ఎట్లుంది, ఈ బిల్డింగ్ పైనకి ఇప్పుడు మనం వెళ్ళేది మొత్తం టాప్ మీదకి పోతున్నాము, పోయినాక ఎట్లుంటుందని చూపిస్తా. ఇప్పుడు మనం వెళ్తున్నాం దారిలో ఇట్లా కనిపిస్తుంది పోతుంటే, చూస్తుండ్రా? సైడ్ నుంచి ఈ టైపులో ఉంది బిల్డింగ్. మనకు ఎంట్రన్స్ దగ్గరికి వెళ్తున్నాం ఇప్పుడు మనము. టవర్ 1, టవర్ 2, టవర్ 3 మూడు ఉన్నాయి కదా. ఈ మూడు బిల్డింగ్లల్లో మనం పోయేది మూడోది టవర్ 3 అంటారు అనమాట. మూడో బిల్డింగు టవర్ 3. ఆడికి పోయి టికెట్ తీసుకొని మనం 57 ఫ్లోర్కి వెళ్తున్నాం. అయితే టికెట్ లేకుండా కూడా ఫ్రీగా వెళ్ళే ఛాన్స్ ఉంది. అది టవర్ 2 నుంచి ఉంది. 27వ ఏదో ఫ్లోర్ నుంచి 37వ ఫ్లోర్ అట్లా వెళ్ళి మధ్యలో చూడవచ్చు. కానీ మొత్తం టోటల్ పైకి పోలేమన్నమాట. ఫ్రీగా పోయే ఛాన్స్ ఉంది కానీ టోటల్ పైకి పోయే ఛాన్స్ లేదు. అందుకని టికెట్ తీసుకొని మనం వెళ్తున్నాం పైకి. ఇప్పుడు టవర్ 3 దగ్గరకు వచ్చేసినాం మనం. లోపల ఎంట్రన్స్ ఎట్లుంది చూద్దాం. ఓ జబర్దస్త్ ఉంది, మస్తు ఉంది. ఇక్కడ నిలబడి ఒక ఫోటో దిగాలి. ఇప్పుడు అయిపోయింది. లోపలికి వెళ్తున్నాం. ఇక్కడ నుంచి ఎంట్రన్స్ ఇది, లోపలికి పోవాల్సింది. వెళ్తున్నాం, లిఫ్ట్లో పోవాలి. ఇక్కడ కనిపిస్తుంది కదా లిఫ్ట్లు ఎట్లున్నాయి చూసిండ్రా? టవర్ 3లో లిఫ్ట్లో. అది బయటికి మనం వచ్చిన ఎంట్రన్స్ది. ఇది లిఫ్ట్ల పొజిషన్. దీంట్లో మనం ఇప్పుడు పైకి వెళ్తాము. మీకు చూపించాలని మళ్ళీ చూపిస్తున్నాను. టవర్ 2లోనేమో 34 వరకు ఉన్నట్టున్నాయి. ఇది మనం ఇప్పుడు లోపలికి వెళ్తున్నాము.
లిఫ్ట్లో లిఫ్ట్ ఎక్కి దిగినాక ఇట్లుంది. 57 ఫ్లోర్లో దిగిన తర్వాత ఇట్లుందనమాట. ఈ పైనుంచి మనకు గార్డెన్ ఉంది కదా, గార్డెను, సముద్రము ఇవన్నీ కనిపిస్తున్నాయి మనకి ఇక్కడ. ఒక సైడ్ మాత్రం, ఇంకో సైడ్ లోపల హోటల్కి ఎంటర్ అయినాక ఇంకో సైడ్ కనిపిస్తుంది. ఇది సముద్రం కనిపిస్తుంది.
క్రూసు, ఫెరీస్.
ఆ ఇవన్నీ తిరుగుతాయి అన్నమాట. ఆల్రెడీ వీటి గురించి కూడా వీడియోలో చెప్పిన, వేరే వీడియోలో కూడా ఉంది చూడండి. ఇప్పుడు మనం చూస్తుంది ఆపోజిట్ సైడ్, హోటల్ లోపల నుంచి ఆపోజిట్. ఇప్పుడు మనం చూసిన గార్డెన్కు ఇది డెడ్ ఆపోజిట్ సైడ్ ఉంటుంది. సన్సెట్ ఇది, సూర్యుడు అస్తమిస్తున్న టైము. మనం 57వ ఫ్లోర్ నుంచి తీసినాం అనమాట వీడియో ఇది. ఇట్లుంది పైనుంచి. ఇక ఇక్కడ చూసి స్విమ్మింగ్ పూల్ ఉంటుంది అవతలకి. ఇది కిందికి ఇట్లా కనిపిస్తుంది. ఇప్పుడు మనము గార్డెన్ అన్న కదా, లైటింగ్ షో అన్న కదా, ఇది రాత్రి అట్లా ఉంటుంది. లైట్లు వేసినాక ఇట్లా కనిపిస్తుంది చూడు. అదే సముద్రం, అవే బోట్లు, అదే గార్డెను రాత్రి ఇట్లుంది. 57 ఫ్లోర్ మీద స్విమ్మింగ్ పూల్. ఇక్కడ హోటల్ రూమ్ తీసుకున్న వాళ్ళకి అలా ఉంటుందంట. ఆ స్విమ్మింగ్ పూల్లో వాళ్ళే వెళ్ళడానికి వీలు ఉంటుందంట, వేరే వాళ్ళకి లేదు పర్మిషను. అయితే హోటల్ ఇక్కడ డ్రింక్ తాగే వాళ్ళు తాగడానికి చేయడానికి చాలా ఉన్నాయి ఇక్కడ హోటల్స్ అవన్నీ. ఇది ఎంట్రన్స్ మేము వెళ్ళింది. టికెట్ తీసుకున్నందుకు మనకు మాత్రం welcome drinks ఇస్తారనమాట. ఎంతమంది టికెట్ తీసుకొని వస్తే ఒక టికెట్కు ఒక welcome drink అని ఇస్తారు. మనకి ఏది ఇష్టం ఉంటే తీసుకోవచ్చు అది. ఇగో రాత్రి అయితే ఇట్లా లోపల ఇట్లా కనిపిస్తుందా, ఆ కొనకు స్విమ్మింగ్ పూల్ బోట్ ఆకారం ఉన్నది ఆ కొనకు. కిందికి చూస్తే ఇవన్నీ బిల్డింగ్లు, వాటర్ షో, లైటింగ్ షో ఇవన్నీ నడుస్తుంది కదా. ఆ లైటింగ్ షో కూడా వీడియోస్ పెట్టిన ఇక్కడిది కింది నుంచి తీసినప్పటిది నేను. కిందికి దిగినాక ఇట్లుంది. కిందికి దిగినాం ఇప్పుడు మనము. మూడో టవర్ కదా మనం చూసింది. ఇప్పుడు సెకండ్ టవర్, ఫస్ట్ టవర్ ఇవి చూస్తాం ఇప్పుడు మనం. లెఫ్ట్ సైడ్లో చాక్లెట్ కలర్లో కనిపిస్తున్నాయి కదా ఎడమ చేతికి, అవన్నీ హోటల్స్ అన్నమాట. రెస్టారెంట్ తింటున్నారు, కూర్చున్నారు. ఇంకా వాళ్ళని క్లియర్గా ఒకరికొకరిని చాలా గలీజ్ ఉంటుంది చూపిస్తే. ఎన్ని షాపింగ్ మాల్స్, కసినో ఉంది ఇక్కడ చూడండి, కసినో. ప్రతి చోటుకి ఎక్కి దిగడానికి ఎక్సలేటర్లు. మళ్ళీ కింద నిల్చొని మనం పైకి చూస్తే మనకి ఇట్లా కనిపిస్తుంది, పైకి టాప్ ఈ ఆకారంలో కనిపిస్తుంది, పైన మొత్తం పైకి ఇట్లా కనిపిస్తుంది. మళ్ళీ ఎడమ చేయికి ఇట్లా అన్ని హోటల్స్ కనిపిస్తుండే, వాళ్ళు టిఫిన్ చేసుకుని తినుకుంటా అక్కడ. ఇది హోటల్స్ లెఫ్ట్ సైడ్. ఇట్లనే ఫస్ట్ టవర్ వరకు వెళ్తా, ఫస్ట్ టవర్ వరకు ఇట్లనే ఉంటుంది చూడండి.
ఈ మెరీనా శాండ్ బే అనేది మాత్రం ఒక మాయాసభలాగా అనిపిస్తుంది. షాపింగ్ కాంప్లెక్స్లో ఒక సైడు, కింద మీద కన్ఫ్యూజ్ కన్ఫ్యూజ్గా ఉంటుంది ఇది. అందుకని లొకేషన్ మ్యాప్స్ పెట్టిండ్రు. అది కూడా ఒక వీడియో పెట్టిన షార్ట్ చూడండి. ఉంది చూసిండ్రా? పైజా స్కై రెసిడెన్సీ పైజా లిఫ్ట్ 41 to 55 వరకు ఉంది ఇక్కడ. ఇవన్నీ లిఫ్ట్లకి ఎక్కడానికి. ఇక మనకు అవసరం లేదు, లోపల దాకా ఏం పోతాం, లిఫ్ట్ చూడడం కామన్. ఇవన్నీ మెరూన్ వన్ హోటల్. ఇప్పుడు 2 మెరీనా బే 2లో ఉన్నాం. టవర్ 2 ఉంది కదా, ఇది టవర్ 2 కనిపిస్తుంది కదా, మెరీనా బే టవర్ 2. లోపలికి లైట్లు కనిపిస్తుంది. చూడండి ఇక్కడ casino, expo, shops, fitness centre ఇవన్నీ ఉన్నాయి ఇక్కడ. ఏం డిజైన్లు, రెస్టారెంట్ చూస్తున్నారా? డిజైన్ ఇట్లా ఇచ్చిండు. నేను ఏదో అనుకుంటున్నా, డిజైన్ అంత గమనించాలి ఇందాక. లోపల రెస్టారెంట్ కూడా ఈ VIP check in అంట. ఇది కౌంటర్ ఉంది ఇక్కడ. టవర్ 1 ఇది చూస్తున్నారా? టవర్ 1. టవర్ 1కి వచ్చేసినాం. మెరీనా బే అయిపోయింది. చూసినామా ఎట్లుంది పైన మెరీనా బే పబ్లిక్ కూర్చునేది. ఎంట్రన్స్ 1 నుంచి ఎంట్రన్స్ ఇట్లుంది. కౌంటర్లు చూసిరా ఎన్ని ఉన్నాయి, ఇన్ని కౌంటర్లు. కూర్చునే ప్లేస్ చూసిరా, సిట్టింగ్ ఇట్లా ఇచ్చిండు. 57 అంతస్తుల మీద స్విమ్మింగ్ చేస్తున్నారు చూడండి, ఎంత ఎంజాయ్గా ఉంది వీళ్ళది. రాజు తలుసుకుంటే దెబ్బలకు కొదవన, పైసుంటే సంతోషానికి కొదవన అన్నట్టుగా ఉంది. నేను మ్యాక్సిమం సింగపూర్ అంతా కవర్ చేసినానే అనుకుంటున్నా. సింగపూర్ టూర్ వీడియోస్ అన్నీ చూస్తే మీకే తెలుస్తుంది. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.